అందరికీ నమస్తే అండి. ఇదిగోండి, 2021 దసరా నవరాత్రుల్లో నాలుగో రోజు ఐదో రోజు మరి గుర్తులేదు. దసరా నవరాత్రుల్లోనే పెద్దమిల్లి హై స్కూల్ కల్లోకి వచ్చిందండి. ఆ ఉదయాన్నే మా అమ్మ తల్లి చెట్టు దగ్గర అక్కడ ప్రతిరోజు కొబ్బరి కొట్టడం ఇది చేయడం వల్ల అక్కడ కళ గుర్తొచ్చింది. మళ్ళీ అక్కడ నుంచి నడుచుకుని వెళ్ళిపోయానండి. కాళ్ళకి చెప్పులు లేవు, ఏమీ లేదు, సైకిల్ కూడా లేదు, బండి కూడా లేదు, ఏమీ లేదు. అలా నడుచుకుంటూ 2 కిలోమీటర్లు మా హై స్కూల్. నేను అక్కడ 10th class, 8th 9th 10th class నేను అక్కడ హై స్కూల్ చదివానండి. పెద్దమిల్లి హై స్కూల్. సతివాడ టు పెద్దమిల్లి 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడికి వెళ్ళి అప్పుడు నాడు నేడు పనులు అవుతున్నాయి. గేట్లు ఏమి వేసి లేవు, ఇసుక చిప్స్ గజాలు అన్నీ ఉన్నాయి. ఆ వరండా ఎక్కుతున్నప్పుడు 3 మెట్లు ఉంటాయండి, 3 స్టెప్స్. అవి ఎక్కేటప్పుడు ఏమి కనిపించలేదు. అక్కడ తుడుచుకుని కూడా కూర్చున్నాను. కూర్చున్న తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూసేటప్పటికి ఆ గొడుగు అనేది ఉందండి. అది సూది మొన తూర్పు వైపు ఉంది, పిడి అనేది పడమర వైపు ఉంది. చాలా కొత్త గొడుగు అండి అది. అలాగే తీసుకొచ్చి అమ్మతల్లి గుడి దగ్గర, ఎండమల్లికార్జున గుడి దగ్గర పెట్టేశానండి.